వింగ్ కమాండర్ అయిన కెఎస్ రావు గారు చిత్రాన్ని సమర్పిస్తున్నారు. ఈ ఈ మంత్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది. చాలా one of the best climax అని నేను చెప్తా. One of the best climax ఈ మధ్యలో ఈ సినిమా అవుతుంది అని అనుకుంటున్నాను. సో ఈ సినిమాలో Sushma, తర్వాత Sekhar గారు, Ambati Srinu గారు, MS Narayana గారు, తర్వాత Dhanraj గారు, వీళ్ళందరూ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు.
ఆ సినిమాలో అంతా మన హీరో Sekhar గారి ప్రేమ కథ ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు ఒక నార్మల్ అబ్బాయి ఒక నార్మల్ అమ్మాయిని ప్రేమిస్తే ఆ నార్మల్లో ఏదో కొత్తదనం ఉంది, అది డైరెక్టర్ గారు చెప్పలేదు, అది సినిమాలో చూడాలనే విషయంతో ఆయన చెప్పారు కాదు. అది సినిమా క్లైమాక్స్లో అది రివీల్ అవుతుంది, అది ఏంటనేది సినిమా చూడాలి మనం. ఆ సినిమా క్లైమాక్స్ చాలా బాగుంటుందండి. అదే కాకుండా సాంగ్స్ చాలా బాగా వచ్చాయి. ఇందులో Sekhar నాకు చాలా పెట్టి పరిచయం, ఆయన హీరో చాలా బాగా చేశారు. దానిలో ఒకటో క్లాసు పాస్ అయ్యాను, రెండో క్లాసు పాస్ అయ్యాను, కానీ నీ ప్రేమలో పాస్ అవుతానా లేదో అన్న పాట మాత్రం నాకు చాలా ఇష్టమైన సాంగ్. అది Chinni Charan గారు చేశారు ఆ సాంగ్, చాలా బాగా వచ్చింది అది. ఇంకా సినిమాని పబ్లిక్ ముందు తీసుకెళ్ళి దాన్ని రిజల్ట్ మంచిగా ఇప్పించే బాధ్యత మీ మీ అందరిది. ఇది Nenu Naa Premakatha నాకు తెలిసి ఒక మంచి సున్నితమైన స్టోరీ ఇది. డెఫినెట్గా జనాల దగ్గరికి వెళ్తే, మీరు పంపించగలిగితే డెఫినెట్గా రీచ్ అవుతుంది. కొత్త డైరెక్టర్ గారు తను ఎంచుకున్న పాయింట్ చాలా మంచి పాయింట్ ఎంచుకున్నారు, చాలా బాగా చేశారు. అలాగే హీరో కూడా చాలా కష్టం కష్టపడే హీరో, చాలా పెట్టిన పరిచయం, చాలా హార్డ్ వర్క్ చేశారు. తనకి కాల్ ఫ్రాక్చర్ అయినా సరే అది లెక్క చేయకుండా ఒక సాంగ్లో తను చేయడం జరిగింది ఈ సినిమాలో. ఆల్ the best Sekhar గారు, అలాగే డైరెక్టర్ గారికి, అలాగే ప్రొడ్యూసర్ గారికి, మీకు అందరికీ కూడా ఆల్ the best. మీకు కూడా ఆల్ the best. మీరు కూడా ఇది అందరినీ మా అందరికీ ఆల్ the best చెప్పి జనాల ముందుకి ఈ సినిమాని తీసుకెళ్తారని కోరుతూ thank you అండి, thank you very much.
Sreshta media ద్వారా మొట్టమొదటి సినిమా, కొత్త హీరో, కొత్త డైరెక్టరు, కొత్త నిర్మాతగా మేము మీ ముందుకు వచ్చాం. నా పేరు పణుకు రమేష్, సినిమా ప్రొడ్యూసర్ అండి. సినిమాని విజయవంతం చేయాలని ప్రేక్షకుల్ని కోరుతూ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారు సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారాలు. నా పేరు కేఎన్ రావు అండి. దత్తాత్రేయ ఎంటర్ప్రైజెస్ అండ్ శాస్త్ర మీడియాస్ మీద ఈ పిక్చర్ నిర్మించడం అయింది.
This is our first venture and we hope to go for bigger heights. ఈ పిక్చర్లో హీరోగా Sekhar బాగా నటించారు. ఈ ముఖ్య అంశాలు ఈ పిక్చర్లో ఏమంటే సాంగ్స్ అండ్ క్లైమాక్స్, ఈ రెండు చూస్తేనే తెలుస్తుంది, చెప్పడానికి అవ్వదు ఇప్పుడు.
ఇది అందరిలాగే ఇది ఒక లవ్ స్టోరీ, మామూలుగా కామన్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే లవ్ స్టోరీ ఇది. కానీ ఈ సినిమాలో క్లైమాక్స్ అనేది చాలా కొత్త పాయింట్ అండి, ఇప్పుడు దాకా ఎక్కడ రాలేదు. నాకు నాకు అనిపించింది అలా రాలేదని. మన డైరెక్టర్ గారు ఇందాక అడిగారు ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని. దీంట్లో ఒక సాంగ్ ఉందండి, ఒకటో క్లాస్ పాస్ అయ్యాను. ఆ సాంగ్లోనే ఉంది కదా పాస్ అవుతానా లేదా అన్నది. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మా ప్రొడ్యూసర్స్కి వర్మ, పణుకు రమేష్ గారికి, అలాగా శాస్త్ర మీడియాస్ కేఎన్ రావు గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే దీంట్లో ఒక ఒకటో క్లాస్ పాస్ అయిన సాంగ్ అన్నది డెఫినెట్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ డౌన్లోడ్స్ ఉంటుంది. ఇది ఒక చిన్న సినిమాగానే వస్తుంది, చిన్న సినిమా ఇది. ఆన్ స్క్రీన్ పడిన తర్వాత డెఫినెట్గా పెద్ద సినిమా అవుద్దని నా నమ్మకం. అలాగే మా ప్రొడ్యూసర్స్కి పెట్టిన అమౌంట్ కూడా రిటర్న్స్ రావాలని కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన నాకు ప్రొడ్యూసర్స్కి ఎప్పుడు రుణపడి ఉంటాను. అలాగే ప్రొడ్యూసర్స్కి ఈ సినిమా బాగుండి మరింత కొత్త మంది కొత్త ఆర్టిస్టులను తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే MS Narayana గారు దీంట్లో నటించారు. ఆయనతో చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తాను. పాపం ఆయన ఇప్పుడు లేరు ఎంఎస్ గారు, కానీ ఆయన బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా ఉంటాయి. ఆయన డబ్బింగ్ చెప్పినప్పుడు ఒకసారి ఒక మాట అన్నారు, సినిమాలో క్లైమాక్స్లో మ్యాజిక్ ఉంది, వర్కౌట్ అవుద్ది నీకు, మంచి కథ చేస్తున్నావు అని చెప్పారు. అప్పుడు ఆ రోజు శబ్దాలయలో వర్ధన్ అని కూర్చోబెట్టి చెప్పారు ఆయన. కానీ అప్పుడు ఆయన లేరు ఆయన, కానీ ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయని కోరుకుంటూ, అలాగే పాత్రికేయులు అందరూ మాకు సహకరించి మా ఈ చిన్న సినిమాని ప్రోత్సహించి మరీ కొత్తమంది ఎంతోమంది ప్రొడ్యూసర్స్ కొత్త కొత్త వాళ్ళు రావాలని కోరుకుంటూ, కొత్త వాళ్ళని పరిచయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you sir, thank you very much.